जो एक रिसेंट टाइम में हमारा बहुत हमारे को यूज़फुल पोर्टल है. इसमें जब भी कोई सेल फोन थेफ्ट या ये होता है तो उसमें हम उसके डिटेल्स जो है, सेल फोन के डिटेल्स उस पोर्टल में लगा देते हैं. सो आज नॉर्थ जोन की तरफ से 111 सेल फोन्स हम रिटर्न कर रहे हैं. जब भी कोई इस तरीके का सेल फोन थेफ्ट या कोई सेल फोन का लॉस हो जाता है तो ओरिजिनल ओनर जो है वो दे दे, तो उसके जो IMEI numbers and all हम उस पोर्टल में एंटर करके इन मोबाइल फ़ोन्स को रिकवर कर सकते हैं. So thank you.
Madam, మొత్తం నార్త్ జోన్లో ఎన్ని సెల్ ఫోన్ డిటెక్ట్ జరిగాయి ఈ మధ్యలో?
ये मोबाइल
అజర్, గీతారాణి, గీతారాణి, సతీష్, సూరజ్ దాస్, లక్ష్మీ, లక్ష్మీ స్రవంతి, లక్ష్మణ్ పెద్ద,
మోహన్.
ఒకటి హెచ్బి రిపోర్ట్ అయింది. దీంట్లో విక్టిమ్స్ వచ్చేసి మా కంప్లైంట్లో ఒక 8 తులాస్ గోల్డ్ అండ్ కొంచెం క్యాష్, ఒక 40,000 క్యాష్ వాళ్ళ ఇంటి దగ్గర దొంగతనం అయింది. వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు, లాక్ చేసుకుని బయటకు వెళ్ళినప్పుడు వచ్చి చూసుకున్న వరకు హౌస్ లాక్ బ్రేక్ అయి ఉందని చెప్పారు. ఇది ఇల్లంతా ర్యాన్సాక్ అయి ఉందని చెప్పారు. సో ఇది వెరిఫై చేసినప్పుడు మాకు ఒక 300 plus 350 cameras దీంట్లో క్రైమ్ టీమ్స్ వర్కౌట్ చేసినాయి. అండ్ ఆ ఇద్దరు అక్యూజ్లు జనగలం చందన్ అండ్ జనగలం లక్ష్మి, ఇద్దరు హస్బెండ్ వైఫ్ కపుల్. ప్రీవియస్గా ఒక 20, 22 ఒఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు, సిమిలర్ హెచ్బి ఒఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు. వాళ్ళిద్దరిని అప్రిహెండ్ చేసి దీంట్లో చాలా క్రైమ్ టీమ్స్ చాలా కష్టపడ్డారు. దీంట్లో ఒక 400 కెమెరాస్ చూడాలంటే అంత ఈజీ ఎఫర్ట్ కాదు. అది మొత్తం వాళ్ళని ట్రాక్ చేసి వాళ్ళని అప్రిహెండ్ చేసినప్పుడు ఇంటరోగేషన్లో మాకు తెలిసింది ఏంటంటే, వీళ్ళు they admitted to the offence that చేశామని. కానీ పెటిషనర్స్ మాత్రం, విక్టిమ్స్ మాకు రాంగ్ చెప్పారు. గోల్డ్, నిజంగా గోల్డ్ ఏం థెఫ్ట్ అవ్వలేదు మనది. సమ్ రోల్ గోల్డ్ లాంటి, ఫేక్ గోల్డ్ లాంటి సమ్ వెరీ స్మాల్ ఐటమ్స్ పోయినాయి. అవి కూడా రికవర్ I think చేశారు దీంట్లో. అండ్ మా appeal through this press meet to public is, ఎప్పుడైనా ఏదైనా దొంగతనం అయినప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఎప్పుడైనా, because ఆ గ్రావిటీ డైల్యూట్ అయిపోతుంది అండ్ ఆ trust that we have citizens and police మధ్యలో ఉన్న ట్రస్ట్ కూడా బ్రేక్ డౌన్ అయిపోతుంది. ఈ కేసులో వీళ్ళు నోటోరియస్ అఫెండర్స్. సో ప్రీవియస్గా కూడా చాలా హెచ్బీస్ చేశారు. సో వాళ్ళని పట్టుకున్నాము అండ్ వాళ్ళని రిమాండ్ చేశాము. కొంచెం క్యాష్ అమౌంట్ వీళ్ళ దగ్గర రికవర్ అయింది ఈ కేసులో. ఆల్సో దీంట్లో ఈ కేసులో ఇంకో విషయం ఏంటంటే, వెనకాల ఈ హౌస్ బ్రేకింగ్ అయినప్పుడు వెనకాల ఉన్న హౌస్ కూడా వాళ్ళు బ్రేకింగ్ చేశారు. కానీ వెనకాల హౌస్ బ్రేకింగ్ వాళ్ళు అసలు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో బిఫోర్ ఇప్పుడు ఈ కేసులో ఉన్న కంప్లైనెంట్స్ వచ్చి చూసుకునే వరకు ఆల్మోస్ట్ ఒక 12 to almost 24 hours gap వచ్చేసింది. ఎందుకంటే వీళ్ళు 2 డేస్, 2-3 డేస్ కోసం వెళ్ళారు. అండ్ సెకండ్ వాళ్ళేమో నెక్స్ట్ డే మార్నింగే వచ్చి చూసుకున్నారు. వాళ్ళ ప్రకారం అయితే వాళ్ళు చూసుకున్నప్పుడు ఏం పోలేదు, చిన్న షటర్ లాగా ఉంది అది, అండ్ ఏమి సామాన్ ఏం పోలేదు. సో అందుకే వాళ్ళు కూడా పోలీసు రిపోర్ట్ చేయలేదు. కానీ వాళ్ళు చెప్పుంటే ఈ ముందు ఉన్న అది కూడా మాకు తొందరగా తెలిసింది అండ్ వీళ్ళని తొందరగా పట్టుకునే పాసిబిలిటీ ఉండేది. So our appeal to the public is that ఇట్లాంటిది ఎప్పుడైనా వాళ్ళ నోటీస్కి ఏదైనా ఆఫెన్స్ వచ్చినా, హౌస్ బ్రేకింగ్ అయినా or anything, shutter lock break in వాళ్ళకి కనపడితే, వాళ్ళకి సంబంధం లేకపోయినా వాళ్ళు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే ఇంకొక పెద్ద నేరం మేము ఆపగలం అండ్ ఆ కన్సర్న్ అక్యూజ్ని తొందరగా పట్టుకోవడానికి మాకు హెల్ప్ అవుతుంది.